Hi friends, welcome back our channel. చాలా రోజులవుతుంది వీడియోస్ సరిగ్గా పెట్టట్లేదు కదా, ఎందుకు అనుకుంటున్నారా? ఎవ్వరికీ ఆరోగ్యం సరిగా ఉండట్లేదు. పాపకి మొన్నటిదాకా ఫీవర్. అసలు దీపావళి కూడా జరుపుకోలేదు తెలుసా? దీపావళికి కూడా మేము హాస్పిటల్లోనే ఉన్నాం. సో అందుకే ఏం వీడియోస్ పెట్టట్లేదు. పాపకి ఇప్పుడు కొంచెం బాగానే ఉంది, క్యూర్ అవుతుంది. నాకు కూడా జలుబు తగ్గుతూ వస్తుంది కానీ ఏం తినాలనిపించట్లేదు అని చెప్పేసి సండే రోజు చికెన్ ఈ టైప్లో కొంచెం స్పైసీగా చేసిన. అది ఎట్లా చేసిన అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తా, మీరు కూడా చేసుకోండి స్పైసీగా తినాలనిపిస్తే. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇంకా దానికోసం ఒక కేజీ చికెన్లో ఇందాక చూపించినట్టుగా అన్ని మసాలాలు వేసుకొని ముందే కలిపి పక్కన పెట్టుకున్నా. 2 మీడియం సైజ్ ఆనియన్స్, 3 మీడియం సైజు టమాటోస్ని కూడా ప్యూరీ చేసి పక్కన పెట్టుకున్నా. ఇంకా ఇందులోకి 3 నిలువుగా చీల్చుకున్న పచ్చిమిర్చి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని అందులో ఇందులో చూపిస్తున్నట్టుగా 2 పావుల నూనె వేసుకుని మసాలా దినుసులు అన్నీ వేసేసుకుని డైరెక్ట్ చికెన్ ఇందులో వేసుకుని కుక్ చేసుకోవడమే. ఈ చికెన్ కర్రీకి నేను ప్రాసెస్ చెప్పాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే అంత ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయినా న్యూలీ మ్యారీడ్ గర్ల్స్ అయినా ఎవరైనా అంత ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. సరే, ఈ పోపు సౌండ్కి నా వాయిస్ ఏమి వినబడట్లేదు కదా, మధ్య మధ్యలో అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ప్లీజ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఈ రెసిపీ ట్రై చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, అంత బాగుంటుంది రెసిపీ. వన్స్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, మళ్ళీ చేసుకోవాలనుకుంటారు. జలుబు గిట్ల ఉన్న టైంలో చేసి చూడుర్రి, ఖచ్చితంగా తగ్గిపోతుంది. ఎందుకంటే నేను ట్రై చేసినా కాబట్టి మీకు చెప్తున్నా. ఈసారి దీపావళి మీరంతా ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా? మేమైతే హాస్పిటల్లో ఉన్నామని చెప్పాను కదా, పాపకి సెలైన్ పెట్టిర్రు. పాపం జున్నైతే మస్తు ఏడ్చిందండి. ఎప్పుడు చూడు ఇంటికి పోదాం, అటు పోదాం, ఇటు పోదాం అని చూపించుడు బయటకి. చాలా ఇబ్బందిగా ఫీల్ అయింది. ఎప్పుడు ఇంటికి వెళ్దాం రా అన్నట్టు మాకు అనిపించింది. ఆమెను అట్లా చూడలేకపోయినాం మేము. ఏమైంది అసలు అంటే ఆమెకి కొంచెం లంగ్స్లలో నంజు ఫామ్ అవుతుంది, అందువల్లనే జ్వరం, దగ్గు, జలుబు ఇవన్నీ స్టార్ట్ అయినాయంట. ఓ 3 డేస్ 4 డేస్ ఉంచుకుని సెలైన్స్ పెట్టిర్రు, ఇంజెక్షన్స్. ఇప్పుడైతే తనకి ఇంకా ఓకే, బాగానే ఉంటుంది. తను పుట్టినాక వచ్చిన సెకండ్ దీపావళి. తను చాలా ఎంజాయ్ చేస్తుంది అనుకున్నా, కానీ హాస్పిటల్లో ఉంది కదా. పర్లేదు, అక్కడ కూడా తిరుగుతూ అటు ఇటు ఆడుకుంది. కానీ ఈసారి పాపతో మంచిగా జరుపుకోవాలనుకున్న దీపావళి హాస్పిటల్లో అలా గడిచిపోయింది. అక్కడ తీసిన వీడియోస్ కూడా ఉన్నాయి, మెల్లిగా అవి కూడా అప్లోడ్ చేస్తా, చూడండి ప్లీజ్. అందరూ ఇళ్ళల్లో జరుపుకుంటే మేము హాస్పిటల్లో జరుపుకున్నాం దీపావళి. అలా అయింది సార్ మాకు. ఇలాంటి దీపావళి ఇంకెప్పుడు మాకు రావద్దు అని కోరుకుంటున్నా.
ఇది సండే రోజు చేసిన కర్రీ. ఈ చికెన్‌తో పాటు లివర్ అండ్ ఉల్వకాయలు అంటారు కదా! అవి కూడా తీసుకొచ్చిండు. కానీ అది నాకు చేరదని చెప్పేసి పక్కన పెట్టేసిన. ఆయన ఆఫీస్ నుండి వచ్చినాక ఆయననే చేసిండు. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తా. ఆ వీడియో కూడా చూడండి. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా thanks. కొత్తగా మన వీడియోస్‌ని ఎవరైనా ఫాలో అవుతున్నట్టు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe my channel for more videos. Thank you for watching.